హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మసాలా ఉల్లి కారం ఎలా చేస్తామో నేను మీకు చూపిస్తాను. దానికోసము ఒక 100 గ్రామ్స్ చిల్లీ పౌడర్ అంటే కారము, కొన్ని వేరుశనగ పప్పు, కొన్ని మినపప్పు, కొన్ని పచ్చెనగపప్పు అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక చిన్నుల్లిపాయ గడ్డ అనమాట. ఇవి మసాలా కారం కోసం మనం తీసుకోవాలి. మినపప్పు, పచ్చెనపప్పు, ఈ వేరుశనగపప్పు వీటిని ఆయిల్ లేకుండా కొంచెం వేయించుకోవాలి. వీటిల్లో సగం సగం మాత్రమే మనం కారంలో వేసి మిక్సీ చేసుకోవాలి. రిమైనింగ్ సగము మనం ఆయిల్లో తర్వాత వేసుకుంటాం అనమాట. అలాగే జీలకర్ర, ఈ ధనియాలు కూడా కొంచెము గోరువెచ్చగా వీటిని కూడా వేపుకోవాలి. ఇవన్నీ ఈ 4 అండ్ ఈ 3 ఇవన్నీ కలిపి సాల్ట్ కొంచెం సరిపడా వేసి మిక్సీలో మెత్తగా పట్టుకుంటాం అనమాట ఫస్ట్ కారం కోసం. అలాగే ఉల్లిపాయల కోసము ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడవుగా కోసి కొంచెం ఇలా పీసెస్ అయ్యేటట్లు వాటిని కొంచెం ఇలా చేసుకుంటాం అనమాట. పీసెస్కి వచ్చేటట్టు ఒక చిల్లీస్ సన్నగా పొడుగ్గా కోసుకోండి, షార్ట్గా కొంచెం ఇట్లాగా. అండ్ కొంచెం కరివేపాకు కొంచెం ముదురుదైతే బాగుంటుంది అనమాట, క్రిస్పీగా వస్తుంది మనం ఆయిల్ వేసినప్పుడు. ఇలా శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు కూడా వేసేయండి. ధనియాలు, జీలకర్ర కూడా లైట్గా గోరువెచ్చగా వేగితే సరిపోతుంది హీట్ మీద. వేరుశనగపప్పు ఒక్కటి సపరేట్గా మనం వేపుకోవాలి. నేనైతే దీంతో ఒక 2 వేసాను అనమాట ఆయిల్. ఈ ఆయిల్లో మనం ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం క్రిస్పీగా వచ్చేటట్టు మనం చేసుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ కొంచెం కొంచెం వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లాస్ట్లో చిల్లీస్ వేసుకోండి అనమాట. ఇవన్నీ మంచిగా గ్రైండ్ చేసుకుందాం. ఇంత మెత్తగా పట్టుకోండి, సరిపోయిద్ది. భలే స్మెల్ వస్తుంది. జీలకర్ర ధనియాలు వేస్తేనే మంచిగా కారం కానీ ఏదైనా మంచి స్మెల్ వస్తుంది. మా అమ్మ అయితే ఇప్పటికి కూడా ఎంత కారమైన రోట్లోనే దంచిద్ది. ఎందుకే అంత కష్టం అంటే వినదు, దంచుతూనే ఉంటుంది ఎప్పుడు కారం కానీ అన్నీ. నాకు కూడా అది కొంచెం వచ్చినట్టుంది. అప్పుడప్పుడు కొన్ని రోట్లోనే దంచడానికే ఇష్టపడుతుంటాను అనమాట మసాలా. ఇది సాంబార్ కారం స్మెల్ వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇందాటివన్నీ కలిపేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఈ కారం అంతా కూడా ఈ ఆయిల్లో వేసేసేయండి. మంచిగా వేసేసి మగ్గిన తర్వాత దాంట్లో ఇందాక మనం అన్నీ ఆయిల్లో ఇలా చేసి పెట్టుకున్నాం కదా క్రిస్పీగా, అవన్నీ వేసేసేయండి. ఫైనల్లీ ఉల్లి కారం రెడీ. ఇలా వేడి వేడి అన్నంలో ఈ ఉల్లి కారంలో ఉన్న పప్పులు, ఉల్లిపాయలు, ఈ క్రిస్పీ క్రిస్పీ కరివేపాకు ఇవన్నీ కలుపుకొని తింటుంటే ఏంటి కావాలనిపిస్తుందా? అయితే కామెంట్లో పెట్టండి, పంపిస్తాను. పేటెంట్ మాత్రం నాదేనండోయ్. Have it.